శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చెను. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనము వలన కలుగు ఏ ఛాయనను లేదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కంటే శ్రేష్టమైన ఈవి, సంపూర్ణమైన వరము మరేదీయు లేదు. యేసు అనే ఈవి వరము పరలోకం నుండి జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి కన్య అయిన మరియ ద్వారా ఈ లోకంలోనికి వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే యేసు పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, నిష్కలంకుడు, నిర్దోషి. ఈయనే మన పాపమును తీసివేయుటకు అర్హుడు. ఆమేన్. ఆయన యందు మనము విశ్వాసముంచితే యేసు అనే శ్రేష్టమైన ఈవి పరిపూర్ణమైన వరముతో పాటు ఈ లోకములో మనకు అవసరమైన ప్రతి ఆశీర్వాదములను పరలోకముందున తండ్రి వద్ద నుండి పొందుకోగలుగుతాం.